కేంద్ర ప్రభుత్వం వంట గ్యాస్ పై యాభై రూపాయలు పెంచడాన్ని నిరసిస్తూ భారత కమ్యూనిస్టు పార్టీ కాకినాడ జిల్లా సమితి ఆధ్వర్యంలో మదర్ తెరిసా సెంటర్ వద్ద నిరసన నిర్వహించారు. కొత్త కాకినాడ నుండి ప్రారంభమైన ప్రదర్శన రామాలయం, డైరీ ఫామ్ రోడ్డు మీదుగా మదర్ తెరిసా బొమ్మ వద్దకు చేరుకుని నిరసన తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు తాటిపాక మధు మాట్లాడుతూ అటు మోడీ ఇటు కూటమి ప్రభుత్వాల దెబ్బకు ప్రజల జీవన విధానం కుదేలైందని విమర్శించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మహిళలకు ఉచిత గ్యాస్ అనే పేరుతో ఆర్భాట ప్రచారాలు నిర్వహించి ఎన్నికల్లో నెగ్గిన తర్వాత వంట గ్యాస్పై యాభై రూపాయలు పెంచి ప్రజలపై అధిక భారాలు మోపారని విమర్శించారు. ఇప్పటికే ఈ పది నెలల కాలంలో విద్యుత్ ఛార్జీలు, మందుల ధరలు, పెట్రోల్ డీజిల్ ధరలు, ఆస్తి పన్ను పెంపు, నిత్యావసరాల ధరలు పెంపు విపరీతంగా పెంచారని అన్నారు. నాడు గత ప్రభుత్వంలో ప్రతిపక్షంగా ఉన్న చంద్రబాబు నాయుడు బాదుడే బాదుడంటూ ఆందోళనకు దిగారని, పాలకుల విధానాలకు వ్యతిరేకంగా ప్రజలే పోరాడాలని పిలుపునిచ్చారు. ఆస్తి విలువ ఆధారిత ఇంటి పన్ను విధానం రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ప్రపంచవ్యాప్తంగా పెట్రోల్ డీజిల్ ధరలు తగ్గుతున్నా ఇక్కడ మాత్రం అధిక ధరలు పెంచడం సిగ్గుచేటని మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ మహిళా సమైక్య జిల్లా కన్వీనర్ ఏ భవానీ, సిపిఐ నాయకులు పప్పు ఆదినారాయణ, కేశవరపు అప్పలరాజు, టి అన్నవరం, ఏఐఎస్ఎఫ్ నాయకులు సురేంద్ర, ఏఐటియుసి నాయకులు రామయ్య, అనిల్, మహిళా సమైక్య నాయకురాలు కుమారి, గంగా, అప్పాయమ్మ, మంగమ్మ తదితరులు పాల్గొన్నారు.
ఓకే. శ్రీరామనవమి దేశవ్యాప్తంగా పండగ చేసుకున్న తరుణంలో మరి నరేంద్ర మోడీ ప్రభుత్వం వంట గ్యాస్ ధర మీద యాభై రూపాయలు పెంచడం అంటే ఈరోజు మహిళలందరూ కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పటికే ఈ గవర్నమెంట్ కూటమి రెండు వచ్చిన తర్వాత ఈ పది నెలల కాలంలో ఇంటి పన్ను, కరెంటు ఛార్జీలు, పెట్రోలు, డీజిలు, నిత్యావసర వస్తువులు, స్కూల్ ఫీజులు అన్ని ధరలు క్రమక్రమం పెరుగుతూ ఉంటే ఇప్పుడు మూలిగే నక్కపై తాడుబడి సొంతంగా ఇప్పుడు గ్యాస్ ధరలు పెంచడం అంటే ప్రజలు ఎలా బతకాలి, ఎట్లా బతకాలనే దాంట్లోనే ఉన్నారు. అందుకనే ఎక్సైజ్ సుంకం ఏదైతే ఉందో దాన్ని వెంటనే కూడా మేము రద్దు చేయాలని కోరుతున్నాం. ఈరోజు మీరు ముఖ్యంగా చూస్తుంటే కరెంటు బిల్లు ఎంత ఘోరంగా ఉందంటే అసలు కరెంటు బిల్లు కట్టలేమనే పరిస్థితి ఈరోజు మనకి ఈరోజు ఉంది. ఎందుకంటే రెండు వేలు మూడు వేలు ఒక చిన్న చిన్న తాటేగిల్లు ఉన్నా సరే వెయ్యి రూపాయలు వస్తుంది, చిన్న పెంకుటిల్లు రెండు వేలు వస్తుంది, ఇక డాబాలు ఐదు వేలు వస్తుంది. ఈరోజు ఈ కరెంటు బిల్లు పెంపు మీద బాదుడే బాదుడే అనే విధంగా ఇంటి పన్ను పెంచి కరెంటు బిల్లు పెంచి ఈరోజు ప్రజలు బతకలేకపోతున్నారు. అందుకనే కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు వీళ్ళందరూ ఆలోచించి ఈ గ్యాస్ ధరలు, కరెంటు ఛార్జీలు అన్ని ధరలు తగ్గించాలని ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ కాకినాడ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ధర్నా పెట్టాం. జిల్లా కార్యదర్శి కె బోడకొండ, సహాయకారి తోకల ప్రసాద్ నాయకత్వంలో ఈ కార్యక్రమం జరిగింది. తాటిపాక మధు ముఖ్య అతిథిగా హాజరయ్యారని తెలియజేస్తున్నాను.